Telugu బుల్లితెరపై ప్రసారమవుతున్న ఎన్నో రకరకాల ప్రోగ్రామ్స్ ఉన్నాయి. వీటన్నిటిలోనూ ప్రేక్షకులందరినీ బాగా ఆకట్టుకుంటున్న మంచి ఎంటర్టైనింగ్తో కడుపుబ్బా నవ్విస్తూ సాగిపోయే షో జబర్దస్త్. ఈ షోకి పరిచయం అవసరమే లేదు. జబర్దస్త్ కామెడీ షోని కనీసం ఒక్క ఎపిసోడ్ అయినా చూడని తెలుగు ప్రేక్షకుడు ఉండడు అని అనడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి లేదు. దాదాపు 8 ఏళ్లకు పైగా ఈటీవీలో ప్రసారమవుతూ రకరకాల కామెడీ షోస్తో ఎంతో మంది కొత్త కొత్త కమేడియన్స్ రకరకాల స్కిట్స్తో రకరకాల గెటప్స్తో ప్రేక్షకులకి ఏమాత్రం బోరు కొట్టకుండా ఇన్నేళ్ల పాటు రాణిస్తున్నారు అంటే ఆ షోకున్న క్రేజ్ కానీ ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ అంతా ఇంత కాదు. మరి అలాంటి జబర్దస్త్ షో ద్వారా మనకి ఎందరో కమేడియన్స్ పరిచయం అవడం, వాళ్ళు కూడా బుల్లితెరపై మాత్రమే కాకుండా వెండితెరపై కూడా ఎన్నో అవకాశాలను అందిపుచ్చుకున్న వాళ్లే. అలాంటి వారిలో చమ్మక్ చంద్ర కూడా ఒకరు. అలాంటి చమ్మక్ చంద్ర టీంలో ఒక కమేడియన్గా తన కెరియర్ని ప్రారంభించి జబర్దస్త్ షోతో మంచి గుర్తింపు సంపాదించుకున్న లేడీ కమేడియన్స్లో ఒకరు సత్యశ్రీ. ఈ పేరుకి కూడా పరిచయం అవసరం లేదు. చమ్మక్ చంద్ర టీంలో కనిపించి తనదైన కామెడీ టైమింగ్తో కడుపుబ్బా నవ్వించింది. ఆ తర్వాత శ్రీదేవి డ్రామా కామెడీ షోస్లో కనిపించడం మాత్రమే కాకుండా యూట్యూబర్గా, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా రకరకాల వీడియోలతో ఇటు వెండితెర మీద కూడా పలు సినిమాలలో నటించిన వారు. మరి అలాంటి జబర్దస్త్ కమేడియన్గా రాణించిన సత్యశ్రీ తల్లి ఎవరో తెలిస్తే నోరెళ్లబెడతారు. అవునండి, నేను చెప్పేది అక్షరాలా నిజం. సత్యశ్రీ తల్లి కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీకి చెందిన ఓ ఆర్టిస్ట్ అంటే మీరు నమ్ముతారా? అది కూడా Tollywood ఇండస్ట్రీలో star heroes, super star Rajinikanth, Mohan Babu మరియు స్టార్ కమీడియన్ బ్రహ్మానందం గారు, బాబు మోహన్, మరి సౌందర్య, భానుప్రియ వీళ్ళందరితో కలిసి నటించిన ఒకప్పటి ఆర్టిస్ట్ అంటే మీరు అస్సలు నమ్మగలరా? నేను చెప్పేది అక్షరాలా నిజం. ఇక సత్యశ్రీ తల్లి కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి ఓ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టి ఎన్నో సినిమాలలో నటించింది. ముఖ్యంగా బ్లాక్ బస్టర్ హిట్ అయిన 1980-90లో రిలీజ్ అయిన సినిమాలలో ఒకటి రవిరాజా పినిశెట్టి దర్శకత్వంలో వచ్చిన సూపర్ స్టార్ రజనీకాంత్, మోహన్ బాబు, భానుప్రియ, సౌందర్య వంటి వాళ్ళు నటించిన సినిమా పెదరాయుడు. ఈ సినిమా ప్రేక్షకుల్ని ఎంతగా అలరించిందో మనందరికీ తెలుసు. అంతెందుకు, నేటికి ఈ సినిమా ఏ టీవీ ఛానల్లో ప్రసారమైనా మిస్ అవ్వకుండా చూసే ప్రేక్షకులు ఉన్నారు. మరి ఈ సినిమాలో కామెడీ టైమింగ్ కూడా అంతే. ముఖ్యంగా బాబు మోహన్, బ్రహ్మానందం కామెడీ, ఇద్దరు తండ్రి కొడుకులుగా, బాబు మోహన్ బ్రహ్మానందం తండ్రిగా కొడుకు పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటూ తీసుకొచ్చిన ప్రతి అమ్మాయి తల్లితో తనకి అక్రమ సంబంధం ఉంది అంటూ, ఈ అమ్మాయి నీకు అక్క అవుతుంది, చెల్లవుతుంది అంటూ సంబంధాలు చెడగొట్టే తండ్రి పాత్రలో, ఇక తండ్రి తన పెళ్లి చేయడు అంటూ నానా కష్టాలు పడే ఓ కొడుకు పాత్రలో బ్రహ్మానందం.
చివరికి ఇక తండ్రికి చెప్పకుండా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని నీకు కోడలు అవుతుంది, ఈమె తల్లికి నీకు ఎలాంటి సంబంధము ఉండదు, ఎందుకంటే ఈమెకు అసలు తల్లిదండ్రులే లేరు అంటూ చెప్తాడే. అలా బ్రహ్మానందానికి భార్యగా కనిపించిన ఆమె ఎవరో కాదు, స్వయాన మన తెలుగు కమేడియన్, జబర్దస్త్ కమేడియన్ అయిన సత్యశ్రీ తల్లి. ఇక ఆవిడ పెదరాయుడు సినిమా తర్వాత ఆర్యా 2, చిన్నబాబు ఇలా ఎన్నో సినిమాలలో నటించింది. అలా తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఓ విధంగా చెప్పుకోవాలి అంటే సత్యశ్రీ తల్లి కూడా సుపరిచితురాలే. అదండి అసలు సంగతి. మరి కమేడియన్గా జబర్దస్త్ కామెడీ షోతో మనలందరినీ అలరిస్తూ బుల్లితెరపై నటిగా రాణిస్తున్న సత్యశ్రీ తల్లి కూడా Tollywood ఇండస్ట్రీకి చెందిన నటేనన్నమాట. ఈ మధ్య కాలంలో తన సోషల్ మీడియాని వేదికగా చేసుకొని తన తల్లి ఫోటోలను షేర్ చేయడం మాత్రమే కాకుండా పలు టీవీ ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలలో తన తల్లి గురించి వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.